అన్న అందరికైతే నమస్కారం. మనం చాలామంది రైతులు అనేది అయితే టమాటో పండ్లు అనేది అయితే పండిస్తూ ఉంటారు. పండించినప్పుడు అనేది అయితే మీ సొంత క్రేట్లు అనేది అయితే ఇలాంటి బాక్సులు అనేది అయితే ఉంటాయి. మీ బాక్సులకు అనేది అయితే టమాటో పండ్లు వేసుకొని మార్కెట్కి అయితే వెళ్తూ ఉంటారు కదా. వెళ్ళినప్పుడు అనేది అయితే అక్కడ వాళ్ళ బాక్సులు అనేది అయితే కాయలు పోసుకున్న తర్వాత బాక్సులు ఏంటంటే ఏటనేది అయితే విసురుతూ ఉంటారు. కొంతమంది కానీ ఎత్తేయడం, దాంట్లో బాక్సులు అయితే ఎక్కడంటే అక్కడ తీసుకొని పోవడం మనకు తెలియకుండా చాలామంది చాలా క్రేట్లు అనేది అయితే ఉన్నప్పుడు అయితే మనకు కన్ఫ్యూజన్ అయితే అవుతూ ఉంటుంది. మీరు ఈ విధంగా అనేది అయితే బాక్సుల పైన పెయింటింగ్ అనేది అయితే వేసుకున్నట్లయితే ఈజీగా అనేది అయితే మన బాక్సులు అనేది అయితే గుర్తు అనేది అయితే దొరుకుతాయి. చాలామంది కింద కూడా అనేది అయితే పెయింట్ అయితే వేస్తుంటారు, పేర్లు అనేది అయితే రాసుకుంటూ ఉంటారు. అలా చేయడం వల్ల కూడా అనేది అయితే మనకి బాక్సులు అనేది అయితే చాలా వరకు దొరకదు. ఈ విధంగా పై భాగంలో అనేది అయితే మీకు నచ్చిన కలర్ అనేది అయితే ఈ విధంగా పెయింట్ వేసుకున్నట్లయితే చాలా నీట్గా అనేది అయితే కనిపిస్తుంది. అంటే మీ బాక్స్కి ఏ కలర్ ఉన్నదో బాక్సు దానికి డిఫరెంట్ కలర్ అనేది అయితే మీకు ఇష్టమైన కలర్ అనేది అయితే ఈ విధంగా పై భాగంలో అనేది అయితే కొట్టుకోండి, నీట్గా అనేది అయితే ఉంటుంది. బాక్స్ అనేది అయితే మీకు దొరుకుతుంది. నేను వచ్చేసి అనేది అయితే మా ఇంట్లో మిగిలిపోయింది అనేది అయితే పెయింటింగ్ అయితే ఉంది, ఈ విధంగా అయితే కొడుతున్నాను నేను. అంటే మిగిలిపోయింది వేస్ట్ అయితే అవుతుందని ఈ విధంగానైతే బాక్సులకి అయితే కొడుతున్నాను. మీరు మంచి కలర్ అనేది అయితే బాక్సుల పైన అయితే తీసుకోండి. ఈ విధంగా అనేది అయితే చేసినట్లయితే చాలామంది రైతులకు అనేది ఉపయోగం అయితే పడుతుంది. బాక్సులు అనేది ఇబ్బంది పడుకోకున్నట్లు అయితే దొరుకుతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి.